అయ్యప్పమాల వేసుకున్న వారిని ఏమని పిలుస్తారో మీకు తెలుసా? మొదటిసారి అయ్యప్పమాల వేసుకున్న వారిని కన్యస్వామి అని అంటారు. రెండవసారి వేసుకుంటే కత్తిస్వామి, మూడవసారి వేసుకుంటే ఘంటస్వామి, నాలుగవసారి వేసుకుంటే గదాస్వామి అని అంటారు. ఇంతవరకు అందరికీ తెలుసు. కానీ ఈ తరువాత మాల వేసుకున్న వారిని ఏమంటారో చాలా మందికి తెలియకపోవచ్చు. చెప్తాను వినండి. ఐదవసారి మాల వేసుకుంటే విల్లుస్వామి, ఆరవసారి వేసుకుంటే జ్యోతిస్వామి, ఏడవసారి వేసుకుంటే సూర్యస్వామి, ఎనిమిదవసారి వేసుకుంటే చంద్రస్వామి, తొమ్మిదవసారి వేసుకుంటే వేలుస్వామి, 10వసారి వేసుకుంటే విష్ణు చక్ర స్వామి, 11వసారి వేసుకుంటే శంఖాధార స్వామి, 12వసారి వేసుకుంటే నాగభరణి స్వామి, 13వసారి వేసుకుంటే శ్రీహరి స్వామి, 14వసారి వేసుకుంటే పద్మస్వామి, 15వసారి వేసుకుంటే త్రిశూల స్వామి, 16వసారి వేసుకుంటే శ్రీ శబరి గతి స్వామి, 17వసారి వేసుకుంటే ఓంకార స్వామి, 18వసారి వేసుకుంటే నారికేల స్వామి. ఆ తర్వాత ఎన్నిసార్లు వేసుకున్నా గురుస్వామి అని పిలుస్తారు. మీరు మాల వేశారా? మిమ్మల్ని ఏమని పిలవాలో కామెంట్ చేయండి.